6 నెలల ముందు జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఓ లెక్క, MP ఎన్నికల తర్వాత మరో లెక్క. ఉమ్మడి పాలమూరు జిల్లాలో భాజపా లెక్క మారుతోంది. ముఖ్యమంత్రి సొంత జిల్లాలో సీఎం సహా అధికార పార్టీలోని ఆరుగురు ఎమ్మెల్యేలను ఎదుర్కొని మహబూబ్ నగర్ MP స్థానంలో పాగా వేసింది. క్షేత్రస్థాయిలో పెద్దగా బలం లేని నాగర్ కర్నూలులోనూ భారాసను తలదన్ని రెండో స్థానంలో నిలిచింది. లోక్సభ ఎన్నికల ఫలితాలు కాషాయ దళంలో కొత్త ఉత్సాహాన్ని నింపాయి. పాలమూరులో కమలం వికాసానికి కారణాలేంటి ఇప్పుడు చూద్దాం.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా పుంజుకుంటోంది. గత పార్లమెంటు, శాసనసభ ఎన్నికలతో పోల్చితే ఈ లోక్సభ ఎన్నికల్లో భాజపాకు దక్కిన ఓట్లు గణనీయంగా పెరిగాయి. 2019 లోక్సభ ఎన్నికల్లో భాజపాకు 3,33,000 ఓట్లొచ్చాయి. 78,000 ఓట్ల తేడాతో అప్పుడు డీకే అరుణ ఓటమి పాలయ్యారు. ప్రస్తుత ఎన్నికల్లో 1,80,000 ఓట్లు అధికంగా చేరడంతో భాజపాకు 5,10,000 ఓట్లు దక్కాయి. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో 7 నియోజకవర్గాల్లో కాషాయ పార్టీకి కేవలం 1,20,000 ఓట్లే దక్కాయి. 6 నెలల తర్వాత జరిగిన MP ఎన్నికల్లో అనూహ్యంగా 4 లక్షల ఓట్లు అదనంగా కమలదళం ఖాతాల్లో పడ్డాయి. 7 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నా నారాయణపేట, మక్తల్, దేవరకద్ర, మహబూబ్నగర్ సెగ్మెంట్లలో కాషాయ పార్టీకే మెజారిటీ దక్కింది. నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గంలో గత సార్వత్రిక ఎన్నికల్లో భాజపాకు దక్కిన ఓట్లు 1,29,000. ఇటీవలి శాసనసభ ఎన్నికల్లోనూ వచ్చిన ఓట్లు దాదాపుగా అంతే. కానీ 2024 MP బరిలో కమలదళానికి దక్కిన ఓట్ల సంఖ్య ఏకంగా 3,70,000కు పెరిగింది. 6 నెలల వ్యవధిలోనే ఏకంగా 2,30,000 ఓట్లు అదనంగా వచ్చాయి. మరోవైపు నాగర్ కర్నూల్ భారాసాకు సిట్టింగ్ స్థానం కాగా బలమైన అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బరిలో నిలిచారు. అయినప్పటికీ గులాబీ పార్టీని వెనక్కి నెట్టి కమలం పార్టీ రెండో స్థానంలో నిలవడం శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతోంది. భాజపా లోక్సభ ఎన్నికల్లో పుంజుకోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. 2 నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థుల్ని భాజపా అధిష్టానం బరిలోకి దింపింది. మహబూబ్ నగర్లో డీకే అరుణ, నాగర్ కర్నూల్లో సిట్టింగ్ ఎంపీగా ఉన్న రాములు కుమారుడు భరత్ ప్రసాద్ కు టికెట్లు కేటాయించింది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో కేంద్రంలో మోదీ అధికారంలో ఉండడమే మేలంటూ ఉధృతంగా ప్రచారం చేసింది. 6 గ్యారంటీల అమలు విషయంలోనూ కాంగ్రెస్ వైఫల్యాల్ని జనంలో ఎండగట్టింది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి కారణంగా భారాసాలో నైరాస్యం నిండింది. బరిలో భారాస అభ్యర్థుల్ని నిలిపినా వారిని పార్లమెంటుకు పంపాల్సిన ఆవశ్యకతను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లలేకపోయారు. దీంతో ప్రత్యామ్నాయంగా ఓటర్లు భాజపాను ఎన్నుకున్నారు. ఫలితంగా ఉమ్మడి జిల్లాలో భాజపా బలం గణనీయంగా పెరిగింది.